హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు పెండింగ్ బకాయిలకు మరో నాలుగు వేల కోట్లు అయితే విడుదల కాబోతున్నాయండి. ఆ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు నాలుగు వేల కోట్లు అయితే రాబోతున్నాయండి. ఆర్బీఐ నిర్వహించేటువంటి సెక్యూరిటీ వేలంలో ఏపీ ప్రభుత్వానికి అవకాశం అయితే లభించింది. ఇంటెంట్ అయితే పెట్టడం జరిగిందండి. ఈ యొక్క డబ్బులు అనేటివి ప ఈ నెల అంటే మే నెల పద్నాలుగో తేదీ అయితే ఏపీ ఖజానాకు అయితే రానున్నాయి. ఇప్పటి వరకు కూడా ఎక్కడ పెండింగ్ బిల్లులకు సంబంధించి ఒక్క బిల్లు కూడా జమ అయినట్లు ఎక్కడా కూడా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఎస్ఎల్స్ కానీ మెడికల్ బిల్లులు కానీ ఏవి కూడా జమ కాని పరిస్థితి. బిల్లులన్నీ కూడా irrigation department, health department, municipality department కానీ ఇవన్నీ బిల్లులు కూడా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ బిల్లులన్నీ కూడా జిల్లాల వారీగా ప్రతి ఒక్క బిల్లు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. ఏవి కూడా బిల్లుల్లో కదలిక అయితే లేదు. ఈ యొక్క నాలుగు వేల కోట్ల రూపాయలు పద్నాలుగో తేదీ వచ్చిన తర్వాతనే బిల్లుల్లో కదలిక అయితే రానున్నట్టు సమాచారం. ఎక్కడా కూడా ఇంతవరకు బిల్లులు అయితే గత రెండు మూడు రోజుల మించి ఎక్కడా కూడా బిల్లులు జమ అయినట్టు మనకైతే సమాచారం లేదండి. మొత్తానికి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ పిఆర్సీ బకాయిలు కూడా ఈ యొక్క నాలుగు వేల కోట్లతో అయితే జమ కానున్నట్టు సమాచారం. పద్నాలుగో తేదీ నుంచి బిల్లులు అయితే కదలిక రాబోతుందండి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు పూర్తి స్థాయిలోను, పిఆర్సీ బకాయిలు పది శాతం అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.